అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. విచ్చేసిన కూటమి కుటుంబ సభ్యులకు, మహిళా మనులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ రోజు డిటి బేగ్ గారు, ఎంఆర్ఓ గారు, అదే విధంగా మన కార్పొరేటర్ అడక పద్మావతి గారు, మన డివిజన్ ప్రెసిడెంట్ రాజీవ్ ఆనంద్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం చేపట్టిన ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా జరపడానికి అందరం కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది. గత ప్రభుత్వ పాలనలో ఒక అసౌకర్యానికి గురి చేసిన పరిస్థితి ఇది. ఎండియులు అని అంటే మొబైల్ డిస్పెన్సరీ యూనిట్ల పేరుతో దాదాపుగా తొమ్మిది వేల పైచిలుకు వాహనాల్ని కొని దగ్గర దగ్గర పద్దెనిమిది వందల కోట్ల రూపాయల అధిక భారాన్ని ప్రభుత్వం మీద వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం పరిచి ఇదొక ఫెయిల్డ్ సిస్టమ్ గా ముందుకు తీసుకెళ్లిన ఘనత గత ప్రభుత్వ పాలకులది. ఎప్పుడైనా ఒక విధి విధానంలో ఒక ఫిక్స్డ్ అసెట్, ఫిక్స్డ్ ప్లేస్ అనేది ఒక భరోసాకి నిదర్శనం. పలానా షాప్ ఉంది అని అంటే అది ఎప్పుడు అక్కడ ఉంటుంది, మన సౌకర్యార్థం ఎప్పుడైనా అక్కడికి వెళ్ళొచ్చు అని చెప్పి ఒక ఫిక్స్డ్ అసెట్ అనేది ఎప్పుడు కూడా ఒక భరోసానిస్తుంది. దాన్ని పక్కన పెట్టేసి మీ ఇంటి వద్దకే మేము వచ్చి మీ సౌకర్యార్థం మేము సరుకుల్ని పంపిణీ చేస్తాము అని చెప్పి ఈ యొక్క అధిక భారాన్ని ప్రభుత్వం మీద వేసి ప్రజల్ని మభ్యపెట్టి ఈ యొక్క విధి విధానాన్ని తీసుకొచ్చారు. అయితే ఈ విధి విధానం వల్ల అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఫెయిల్ అయిపోయారు. ఇంటింటికి వచ్చి దీన్ని ఇవ్వలేని పరిస్థితి అందరికీ తెలిసినప్పటికీ కేవలం ఓట్ల కోసం మీ వద్దకే వస్తున్నాము అని చెప్పే ఒక మభ్యపాటు చర్యని తీసుకొచ్చి కేవలం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే ప్రయత్నం మాత్రమే చేశారు గత పాలకులు. ఇంటికే వచ్చి ఇస్తామని చెప్పి వీధి చివర వీధి చివరి దగ్గరైనా వస్తుందో లేదో తెలియని పరిస్థితికి లాస్ట్ కి తీసుకొచ్చారు. మహిళలు ఎప్పుడు గడప దాటి రాని మహిళలు కూడా సంచులు పట్టుకొని వీధి చివర నుంచొని పడిగాపులు పడాల్సిన అవసరం ఏర్పాటు చేశారు. అది కూడా వాళ్ళ టైంకి ఒక గంట, మన కనుక పొద్దున్నే కుళాయిలో వీధి చివర వచ్చే నీళ్లలాగా ఒక గంట పాటు ఆ వాహనం అక్కడ ఉంటుంది. ఆ తర్వాత వెళ్లిపోతున్న పరిస్థితుల్లో వీళ్ళు పనులు ముగించుకొని వచ్చి ఆ యొక్క సరుకులు తీసుకోవాలి అంటే తీసుకోలేని పరిస్థితికి తీసుకొచ్చారు. ఈ యొక్క ఎండియుల పేరుతో జరిగిన అసౌకర్యానికి, అవినీతికి అంతూ ఇంతూ లేకుండా పోయి మరి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కంప్లైంట్స్ వీటి మీద రావడం మన అందరం చూసాం. ఈ వాహనాల పేరుతో జరిగే మోసాలు, ఆ యొక్క తూనికల పేరుతో జరిగే మోసాలు, అదే విధంగా బియ్యం ఇవ్వకుండా డబ్బుల రూపంలో ఇచ్చే మోసాలు, ఈ బియ్యం వారికి పంపిణీ చేయకుండా ఇంకొక దగ్గర అమ్ముకునే మోసాలు, ఆ వాహనదారుడు రాని పరిస్థితుల్లో ఇక్కడ రేషన్ షాప్ లో ఉండి డీలరే డైరెక్ట్ గా వాహనం నడుపుకుంటూ వచ్చి మళ్ళీ పంపిణీ చేయాల్సిన విధానం, ఇలా డ్రైవర్ అండ్ సర్వర్ రెండు కూడా ఒక ఒక్కరే పని చేయాల్సిన పరిస్థితి. ఈ వాహనాన్ని ఎక్కడో ఆపేసుకొని అక్కడ ఒక్కొక్క రోజు పంపిణీ కూడా, ఆ నెల పంపిణీ కూడా చేయని విధానం, ఇలాగ ఎన్నో రకాలైన అసౌకర్యాలకి, అవినీతికి ఈ యొక్క ఎండియులు మరి నిదర్శనంగా నిలిచాయి. సో వీటన్నిటిని మళ్ళీ రూపుమాపి ఒక రేషన్ షాప్ అనేది ఫిక్స్డ్ గా ఉంటే అది ప్రజల యొక్క సౌకర్యార్థం, వారికి వీలైన టైంలో, ఇది ఓపెన్ గా ఉన్న టైంలో వచ్చి ఎప్పుడైనా తీసుకోవచ్చు. అలాంటి విధానమే ఎన్నో ఏళ్లగా నడిచింది, మనందరం చూసాం. మళ్ళీ దాన్నే ఇక్కడ మన రాష్ట్రంలోకి తీసుకురావడం అనేది నిజంగా ఒక చక్కటి మంచి నిర్ణయంగా నేను భావిస్తున్నాను. ఈ రోజు మనోహర్ గారి ఆధ్వర్యంలో, అదే విధంగా నారా chandrababu నాయుడు గారి ఒక ఆశీస్సులతో ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఉచితంగా మనం బియ్యం పంపిణీ చేస్తున్నాము, అదే విధంగా పంచదార తక్కువ ధరకి అందిస్తా ఉన్నాము. మరి కందిపప్పు కూడా మనం సౌకర్యార్థం ఇక్కడ పెట్టడం జరిగింది. రానున్న రోజుల్లో చిరుధాన్యాలు కూడా ప్రభుత్వం ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు ప్రజల ఆరోగ్యాన్ని దృష్ట్యా. ఇలా అనేక కార్యక్రమాలు ప్రజా సంక్షేమం కోసం చేస్తూ నిజమైన పరిపాలన, నిజమైన బాధ్యతని ప్రజలకు అందిస్తున్నది కూటమి ప్రభుత్వం. దీనికి నిజంగా అందరం కూడా హర్షం వ్యక్తం చేయాల్సిన అవసరం ఈ రోజు ఉంది. మరి అదే విధంగా వృద్ధులకి, వచ్చి తీసుకోలేని వాళ్ళకి, వికలాంగులకి, వీరందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వారికి ఇంటి వద్దనే ఇచ్చే ఆలోచన కూడా ప్రభుత్వం చేసింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇంటి వద్దకే సరుకుల్ని పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అదే విధంగా ఈ వాహనాల పేరుతో జరిగిన అవినీతి అంతా ఇంత కాదు, కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి అగ్రిమెంట్ల రూపంలో తీసుకొని అనేక అంతా ఇంతు కాని భారాన్ని వారి మీద మోపడం జరిగింది. ఇప్పుడు ఈ అగ్రిమెంట్ల ద్వారా తీసుకున్న కట్టాల్సిన ఈ వాహనాల మీద మరింత డబ్బు కట్టాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు అది కూడా ఈ రోజు ప్రభుత్వమే భరించి ఆ డబ్బు కూడా వారికి చెల్లించి ఆ వాహనాన్ని వాళ్ళకే అందించి వాడుకునే ప్రయత్నాన్ని కూడా మన ప్రభుత్వం ఈ రోజు కల్పిస్తుంది. కాబట్టి ఇటు డీలర్ డీలర్లకి, ఇటు ప్రజలకి, పంపిణీదారులకి అందరికీ కూడా ఏ విధమైన అసౌకర్యానికి గురి కాకుండా, అవినీతికి పాల్పడకుండా ఒక చక్కటి చర్యల్ని తీసుకుంటూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న నాయకులు, ప్రతినిధులు అందరూ కూడా ఈ రోజు ఈ విధి విధానాన్ని అందరూ ఆమోదం పలుకుతూ హర్షం వ్యక్తం చేస్తూ దీనికి రూపకల్పన చేసి అందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటా ఉన్నాము. ప్రభుత్వం తీసుకున్న ఈ చక్కటి నిర్ణయానికి ప్రతి ఒక్కరం కూడా కృతజ్ఞతలు చెప్తూ ఈ యొక్క కార్యక్రమాల్లో నన్ను పాల్పంచుకునే విధంగా చేసిన అధికారులకి, నాయకులు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.